కోసం మీరు పెట్టుకుంటారు.
ఏం చూస్ చేస్తాం?
Modern theatre
Aluminium.
Aluminium కాదు సార్, ఇది fibre ఫైబరా?
Puff material Fiber
Puff paneling.
ఏం లేదు సార్, చూస్ చేసుకోండి. కవర్ లేదు.
ఓకే, అంత కాన్ఫిడెంట్గా వాళ్ళు స్టెరిలైజ్ చేస్తామనే కాన్ఫిడెన్స్ సార్.
కొత్తది కాదు, running.
Running sir, okay.
Maybe may not be correct also. డెఫినెట్గా సమ్ లిటిల్.
Next OT.
Next OT.
Sir, వెనక్కి రానా? కొంచెం వెనక్కి రా బ్రదర్. సార్, ఒక్కసారి.
Both spine and
sir.
Spine.
Sir.
Photo పడుతుందా రౌండ్?
వస్తుంది సార్.
కింద తీసుకుంటారా?
సార్, ఒక్క నిమిషం సార్.
చప్పట్లు కొట్టాలి.
సార్, ఒక్కసారి అన్న ఇటు చూడండి సార్.
సార్, సార్, ఇలా చూడండి సార్, ఇలా చూడండి.
సార్. సార్, సార్, ఒక్కసారి.
Sir, sir.
దాన్ని.
కర్నూలుని కర్నూలు సిటీ అనేది ఒక వర్డ్ యాడ్ చేయాలి, medical city, Kurnool medical city అని. అంత అభివృద్ధి జరిగిపోతా ఉన్నది మెడికల్ లైన్లో కర్నూలులో. మామూలుగా మనకు చుట్టుపక్కల మన కర్నూలు ప్రాంతమే కాకుండా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లానే కాకుండా మనకు రాయలసీమ ప్రాంతం వారు వస్తుంటారు, ఇక్కడ మహబూబ్ నగర్ జిల్లా వాళ్ళు వస్తుంటారు, కర్ణాటక నుంచి వస్తుంటారు, రాయచూరు ఇక్కడ నుంచి. సో చుట్టుపక్కల అన్ని జిల్లాలు, వెదర్ కర్ణాటక అనుకోండి, ఆంధ్ర అనుకోండి, తెలంగాణ అనుకోండి, అన్ని జిల్లాల నుంచి ఇక్కడ పేషెంట్లు వస్తుంటారు, ట్రీట్మెంట్ తీసుకుంటారు. అందుకే కర్నూలు మెడికల్ సిటీ అని పిలిస్తే బాగుంటుందేమో. చాలా చక్కగా మెడికల్ సైడు ఒక టాప్ ఎవరెస్ట్ శిఖరానికి చేరుకుంది ఇక్కడ ఈ ప్లేస్లో. ఇందులో భాగంగా బ్రెయిన్ అండ్ స్పైన్ ఒక హాస్పిటల్ని మన చంద్రశేఖర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు హేమంత్ కుమార్ గారు, స్నేహ గారు, రాఘవేంద్ర గారు, మరి ప్రీతి గారు, వీళ్ళు డెడికేటెడ్గా ఒక హాస్పిటల్, ఒక అల్లావుద్దీన్ అద్భుత దీపం మాదిరిగా రాత్రి రాత్రే ఒక వండర్ఫుల్ హాస్పిటల్ ఇక్కడికి వెలిగింది. ఇక్కడ వాళ్ళకన్నా ఎక్కువ ప్రజలకి, ఇక్కడ ఉండే చుట్టుపక్కల ఉండే ప్రజలకు ఇమీడియట్ బెనిఫిట్ దొరికే విధంగా ప్రజల మధ్యన పరిపాలన అన్నట్లు ప్రజల మధ్యన సేవా కార్యక్రమం అనుకోవచ్చు. ఇది చాలా చక్కగా హాస్పిటల్ నిర్మించారు. హాస్పిటల్ నిర్మించడమే కాకుండా హాస్పిటల్ తోడుగా డాక్టర్స్ కూడా అన్ని రంగాల్లో వీరి ఓనర్స్ ఉండే స్పెషాలిటీ కాకుండా మిగతా స్పెషాలిటీ వాళ్ళని కూడా ఇక్కడ పెట్టారు. సో తప్పకుండా ఇది 100% సక్సెస్ఫుల్ రేట్తో ముందుకు వెళ్తుంది. సో ఇందుకు గాను పెద్దలు వచ్చారు, చంద్రశేఖర్ గారు, మరి వెంకటేశ్వర్లు గారు వచ్చారు, మరి ఆదు శ్రీకాంత్ వచ్చారు, మరి అన్నిటికన్నా ముఖ్యం మనకు గోవింద్ రెడ్డి గారు వచ్చారు, సీతారాం గారు. ఆ సీతారాం గారి గురించి ఎక్కడైనా నేను చెప్తూనే ఉంటాను. 50 ఇయర్స్ బ్యాక్ మా సెక్యూరిటీ ఆఫీసర్కు brain operation.
Shekhar, cardiologist, presently vice ఛాన్సలర్గా ఐటీఆర్ health యూనివర్సిటీలో ఉన్నాను. ఈ రోజున ముఖ్యంగా బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్ ప్రత్యేకంగా స్టార్ట్ చేయడము, ముఖ్యంగా పెద్దలు శ్రీ టీజీ వెంకటేష్ గారు రావడము. సో సారు టీజీ వెంకటేష్ గారు 92లో గౌరీ గోపాల్ that is hospital start చేసినప్పుడు ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడింది, మెయిన్గా హార్ట్ అటాక్స్, బ్రెయిన్ అటాక్స్ అదంతా కూడా. అదే కాకుండా తర్వాత నేను 97లో రావడం జరిగింది. అప్పుడు ఆ ప్రాంతంలో ఈ ప్రాంతంలో కరెక్ట్ ఐసీయూ అవన్నీ కూడా లేవు. జనరల్ హాస్పిటల్లో మనము 2001లో సార్ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. సో కృష్ణమూర్తి గారు, కె కృష్ణమూర్తి గారు ఎంపీగా ఉన్నారు. సో ఒక ఐసీయూ కూడా జనరల్ హాస్పిటల్లో స్టార్ట్ చేయడం జరిగింది. మేము క్రిటికల్ కేర్ సెంటర్ ఒకటి, హార్ట్ అండ్ బ్రెయిన్ సెంటర్ కూడా 2005లో స్టార్ట్ చేసాము. ముఖ్యంగా ఈ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్ monitoring సెంటర్ని ముఖ్యంగా Doctor Hemanth Kumar is my son in law, Raghavendra spine surgeon. So the team of Ramana, Keshav and other team మెంబర్స్కు ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ ఫెసిలిటీ వల్ల మనకు రాయలసీమలో ప్రత్యేకంగా ఈ బ్రెయిన్ స్పైన్ సెంటర్ వల్ల ప్రజలు ఉపయోగించుకుంటారని, and it will be a model for the people of Rayalaseema. ఎందుకంటే హార్ట్ అటాక్స్ మాదిరి యాజ్ ఎ కార్డియాలజిస్ట్గా మేము చేసాము. ఈ గోల్డెన్ అవర్ ఫర్ స్ట్రోక్ అనేది మామూలుగా ఫస్ట్ టైం ఇది. ఇట్లాంటి సెంటర్స్లో మనం త్వరగా అంటే పేషెంట్కు సడన్గా కాలు చేయి పడిపోయి ఇది ఉంటే మామూలుగా సిటీ స్కాన్ చేసి థ్రాంబోలైటిక్ థెరపీ ఇస్తారు. టెనెక్టిప్లేజ్ అనే ఇంజెక్షన్ వల్ల దానివల్ల సేవ్ అవుతుంది. మెనీ సెంటర్స్లో కూడా, ఎందుకంటే హార్ట్ అటాక్స్, బ్రెయిన్ అటాక్స్ చాలా వరకు పెరుగుతున్నాయి. 17.6 million deaths world wide జరుగుతున్నాయి. 80% మన ఇండియా డెవలపింగ్ కంట్రీస్.